మిరపలో ఈ నల్ల తామర పురుగు, అదేవిధంగా పైన కొనలు మారడం కానీ, అదేవిధంగా మనకి ఈ blackthrip సమస్య అనేది ఎక్కువ కావడం వలన మనకి చాలామంది రైతులు అయితే ఎలాంటి కాంబినేషన్లో మందులు స్ప్రే చేయాలని చాలామంది రైతులు అయితే అడుగుతా ఉన్నారు. సో అందుకొరకు నేను ఈరోజు మరొక కాంబినేషన్ అనేది మీ ముందుకైతే తీసుకురావడం జరిగింది. మేజర్గా క్రింది ముడత, పై ముడత, తామర పురుగు, అదేవిధంగా ఈ దోమని ఏ విధంగా నివారించుకోవాలి అనే దాని గురించి మాట్లాడుకుందాం. సో అందుకొరకు నేను వచ్చేసి ఈ వీడియోలో మీకు బేయర్ కంపెనీ వారి మూమెంటో ఎనర్జీ అనమాట. సో ఇందులో టెక్నికల్ కనుక చూసుకున్నట్లయితే మనకి ఇది స్పెట్రోమైట్ వచ్చేసి 11.101%, అదేవిధంగా ఇమిడాక్లోప్రిడ్ వచ్చేసి 11.01% SC ఫార్మేషన్లో అయితే ఉంటుంది. సో దీనితో పాటుగా నేను ఇంకొకటి వచ్చేసి ఈ మన బేయర్ కంపెనీ వారి జంపునైతే తీసుకురావడమే జరిగిందనమాట. ఇది మనకి త్రిప్స్ పైన అయితే ఉపయోగపడుతుంది. దానితో పాటు ఇందులో కాంబినేషన్కి వచ్చేసి మనం సింజెంటా వారి ఈ ఇసాబియాన్ అనేది తీసుకురావడమే జరిగింది. సో ఈ మూడింటి కాంబినేషన్లో కనుక మనం స్ప్రేయింగ్ కనుక చేసుకున్నట్లయితే క్రింది ముడత, పై ముడత, తెల్లదోమ, తామర పురుగు, త్రిప్స్ని అయితే ఇదైతే మనం సమర్థవంతంగా అయితే నివారించుకోవచ్చు అనమాట.